ఇవాళ ఎక్కడ వెళ్ళిపోదు, ఏ రాజ్యం అంటే వెళ్ళిపోదు, మరి ఏ భూములంటే వెళ్ళిపోదు అనుకోని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు వాడి వెళ్ళ రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది, అయ్యయ్యో భగవంతుని ఎక్కడ వెళ్ళిపోదును, ఏ రాజ్యం అంటే వెళ్ళిపోదును, ఏ భూములు అంటే వెళ్ళిపోదును అనుకోని రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాడు నా యొక్క నాదురు మంత్రానికంటే వెళ్ళిపోయినప్పుడు ఏమంటే పెళ్లిపోయిన ఓ బామా రేణుకా ఎల్లమ్మ దేవి, నేను మంత్రానికంటే వెళ్ళిపోతున్నా కదనే బామా ఎల్లమ్మ దేవి, నేను మంత్రానికంటే వెళ్ళిపోతున్నా బామా రేణుకాదేవి ఎల్లమ్మ. మంత్రానికంటే వెళ్ళిపోయిన చోట ఏ పాలువాడు గాని ఏ పగవాడు గాని ఊరు లేక నా ప్రాణం తీస్తానే బామా ఎల్లమ్మ దేవి నీకు. ఒకవేళ నా ప్రాణం నీకు తిరిగి రావాలంటే ఒకటే మార్గం ఉన్నది బామా ఎల్లమ్మ దేవి. నీది తల్లిగారి పట్నం ఉన్నదమ్మా, ఎండుకొండ కైలాసం ఉన్నది. ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి ఏడేడు బోనాలు ఎల్లమ్మ బోనాలు సత్యాన బోనం సత్యాన ఉంటున్నది. ఇవాళ సత్యాన బోనం తీసుకొచ్చి నా ప్రాణము దక్కించుకో బామా. అలా నా యొక్క నాదుడు చెప్పిన ప్రకారంగా నేనే ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి సత్యాన బోనం వంట తీసుకొస్తాను అనుకోని రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ నుంచి ఎల్లమ్మ తల్లి వెళ్ళినాది.
ఆనంది ఎల్లమ్మ తల్లి ఎల్లినాది,
ఆహా, ఆ నుంచి ఎల్లమ్మ తల్లి వెళ్ళినాది.
ఆనంది ఎల్లమ్మ తల్లి ఎల్లినాది.
ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం వెళ్ళిపోవాలి. ఎండుకొండ కైలాసం లోపలైనా నా తండ్రి దగ్గర సత్యాన బోనమంట తీసుకొస్తాను అనుకోని రేణుక ఎల్లమ్మ దేవి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతా ఉన్నది రేణుకో.
ఓ రామ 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 రామ.
అయ్యా నవపురం వస్తా ఉన్నది దేవి ఎల్లమ్మ,
నవబోరా వస్తా ఉన్నది దేవి ఎల్లమ్మ,
తల్లి శివపురం వస్తా ఉన్నది దేవి ఎల్లమ్మ.
శివబోరా వస్తా ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఎండుకొండ కైలాసం చేరవచ్చినది అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ. గుబగుబ ఉరికి రేణుకా ఎల్లమ్మ దేవి తండ్రి రెండు ప్రాదాలు పట్టినది అమ్మలారా,
ప్రాణాలు పట్టినది అమలారా,
ప్రాదాలు పట్టినది ఎల్లమ్మ.
ప్రాణాలు పట్టినది ఎల్లమ్మ.
అయ్యయ్యో నాయనా శివశంకర,
అయ్యయ్య నాయన శివశంకర,
అయ్యా ప్రాదాల మీద వాడే ఎల్లమ్మ,
ప్రాణాల మీద వాడే ఎల్లమ్మ,
అయ్యా ప్రాదాల మీద వాడే ఎల్లమ్మ.
ప్రాణాల మీద వాడే ఎల్లమ్మ.
అయ్యయ్యో నాయనా శివశంకర,
అయ్యయ్య నాయన శివశంకర,
అద్దాన అడవిలోన అడవిలోన
అద్దాన అడవిలోన అడవిలోన
అయ్యా నా యొక్క నాదుడయ్యా నీ అల్లుడే
నా యొక్క నాదుడయ్యా నీ అల్లుడి,
ఆగమ్మ రీతిగా మా నాయనో
ఆగమ్మ రీతిగా మా నాయన,
ఆగమయ్య కాలం వచ్చే నా తండ్రి,
ఆగమయ్య కాలం వచ్చే నా తండ్రి,
అయ్యా రాలేక ప్రాణమయ్యా నా నాయనో, అయ్యా రంగువాడిపోత ఉంది నా నాయనో,
రాలేక ప్రాణమయ్యా మా నాయన, రంగువాడిపోత ఉంది మా నాయన,
అయ్యా పోలేక ప్రాణమయ్యా మా నాయనో,
ఊరేక ప్రాణమయ్యా మా నాయన,
అయ్యా పొర్లాడిపోత ఉండు జంగమయ్యో,
పొలాడిపోత సంగమయ్యో
నా నాదుని లేపుకుంటా మా నాయనా.
నాకు లేపుకుంటా మా నాయన
సత్యాన బోనమురా శివజంగమయ్యా.
సత్యాన బోనము రాజు సంగమయ్యా
అయ్యా బోనము జాల నాకు ఎప్పు తండ్రి, నీకు పుణ్యం ఉంటదయ్యా నా నాయనా.
నాకు చెప్పు తండ్రి, నీకు పుణ్యం ఉంటదయ్యా మా నాయన.
ఎప్పుడైతే రేణుకాదేవి ఎల్లమ్మ తండ్రి రెండు ప్రాదలు పట్టింది నాయన జంగమయ్య అద్దామడి నా యొక్క నాదుడు నీ అల్లుడు మునిరాజు ప్రాణం రాలేక ప్రాణం రంగు పడిపోతున్నది.
ఆ
నా నాదుని లేపుకుంటారా తండ్రి.
ఏ
సత్యాన బోనం ఎట్లా ఉంటదిరా నాయనో నాయనా.
ఆ
సత్యాన బోనం రాసు చెప్పమన్నప్పుడు దేవశంకరుడు కళ్ళవార చూసిండు. ఏమంట ఉన్నాడు బిడ్డ ఎల్లమ్మ దేవి,
ఆ
బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నువ్వు సత్యాన బోనం అంటున్నావా దేవి?
ఏ
సత్యాన బోనం అంటున్నావు బిడ్డ రేణుకా దేవి ఎల్లమ్మ. ఒకవేళ సత్యాన బోనం అంటే నువ్వు సగల బాధపడాలే బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
శంకరుడేమంటూ ఉండు భగవంతుడు ఇయ్యాల ఈ రోజు నా బిడ్డ రేణుకా దేవి ఎల్లమ్మ సత్యాన బోనం పడుతుంది, ఆపదలో ఉందనుకుండు దేవశంకరుడైనా. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకో తండ్రి ఎందుకు అనుకుండు గురుడు జంగమ ఏమంటుండు బిడ్డ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటున్నవా దేవి ఎల్లమ్మ దేవి. సత్యాన బోనం అంటే రేణుక ఎల్లమ్మ దేవి ఎర్రగుంట పోయి ఏడు విడికెళ్ళమన్ను తెచ్చుకోవాలి, నల్లగుంట పోయి నాలుగు విడికెళ్ళమన్ను తెచ్చుకోవాలి కదరా బిడ్డ ఎల్లమ్మ దేవి. ఎలసబోను మన్ను రేణుకా దేవి ఎల్లమ్మ కుమ్మరోని సార మీద కుండ వేసే లేదు, కుండనేవ కుమ్మరాములగా లేదురా రేణుకా ఎల్లమ్మ దేవి. అరిచేతుల మన్ను గలపాల బిడ్డో ఎల్లమ్మ, అరి చేతుల మన్ను గలపాల బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. నీ బుట్టనేలుతోని ఏడు బాండలు ఒత్తాలే తయారేయాలే బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇక్కడ దగ్గర దానమడి లోపల కాళింగాల మడుగుంది రేణుక ఎల్లమ్మ దేవి. కాళింగ మడుగు లోపల ఎద్దు దొక్కడి పంట యమచాలి గంట దోస రోడ్లై నిలిచినరా రేణుక ఎల్లమ్మ దేవి. ఆ దోసవోరు ఒడ్లు రా దేవి దేవి. ఆ దోసవోరు ఒడ్లని రేణుక ఎల్లమ్మ కొడలు బట్టి లేదు, కొడలతోను కోసేది లేదు. ఎల్లమ్మ నోట పట్టాలే గొడ తెంపాల దోస రోడ్లను ఎల్లమ్మ దేవి. ఆ తెంపిన ఒడ్లు రా దేవి. తెంపిన ఒడ్లను బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి రోట్ల పోసేది లేదు, రోకలతో దంచేది లేదు ఎల్లమ్మ దేవి. నీ అరిచెయ్యేమో రోలు వేయాలే, మోచెయ్యేమో రోకలంట చేసి సత్తాన బోనానికి ఒడ్లు కూడా దంచవాలే ఎల్లమ్మ.
ఎల్లమ్మో
అయ్యా ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ దేవి,
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ దేవి,
అరిచెయ్యి రోలు కూడా వెయ్యాలరా,
అరచేయి రోలు కూడా చెయ్యాలరా.
మోచై రోగలంట చేసుకొని అయ్యా సత్తాన బోనానికి ఎల్లమ్మో
మోదీ రోగాలంట వేసుకొని సత్యాన భవనానికి ఎల్లమ్మ
అయ్యా ఒడ్డు కూడా దంచవాలే ఎల్లమ్మ.
ఒడ్డు కూడా దంచవాలే ఎల్లమ్మ.
బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవే మార్గం ఉంది బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
ఒకవేళ సవోడి గనక నీ బోనానికి సత్యాన బోనానికి ఎసరు కావాలంటే బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి
ఆ
నీ కంట కన్నీరు నీ సత్యాన బోనానికి ఎసరు కావాలి దేవి.
ఏ
బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి తలని మీద పొయ్యి పెట్టే లేదు, పోయిన అగ్ని పెట్టే లేదు, అగ్గిల పోయిన కూడు అంటారు బిడ్డ ఎల్లమ్మ దేవి.
ఆ
అన్నంత లోపల ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ కళ్ళవార చూసి ఏమంటుంది, నాయన జంగమయ్య
ఏ
అగ్ని లేకుండా బోన వల్ల అంటారు తండ్రి నాయనో,
ఏ
అగ్ని లేకుండా బోనం వండాలంటున్నావు నాయన జంగమయ్య, అగ్ని లేకుండా బోనం ఎట్లా ఎందును ఎట్లా వెళ్ళిపోతుంది అంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
శంకరుడే వంట ఉన్నాడు బిడ్డ రేణుకా ఎల్లమ్మ, అగ్ని లేకుండా బోనం వండాలంటే నీకు ఒకటే మార్గం ఉన్నది బిడ్డ ఎల్లమ్మ దేవి.
ఆ
ధరణి పైన ఎలుక వండుకోవాలి ఎల్లమ్మ దేవిని, ఎదచాత మీద ఉండే రెండు సన్ను పుష్పములు గదమూడి పోటు చేసుకో ఎల్లమ్మ. ఆ మూడింటి పైన బోన మీద బోనము, బోన మీద బోనము, వినతల బోనం అంట పొందించుకోవాలి బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి. అట్టా ఎలియేటి సూర్య భగవంతుని ఏడుకో దేవి. అన్నంత లోపలమ్మవా రేణుకా దేవి ఎల్లమ్మ తడబడ్డ స్నానం ఆడింది. రేణుకా ఎల్లమ్మ ముచ్చంగుండెక్కింది, మునిజలక వాడింది, ఉజ్జంగుండెక్కింది, వంగి ఆటలాడింది ఎల్లమ్మ దేవి. తడబడ్డ స్నానం ఆడినాది రేణుకా ఎల్లమ్మ, దండ పైన ఎలుక వండుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ ఎదశాత మీద ఉన్నాయి రేణుకా ఎల్లమ్మకు రెండు సన్ను పుష్పములు గద మూడు పోడు పొడి వేసింది రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ మూడింటి పైన బోన మీద బోనము, బోన మీద బోనము, ఎంత బోనం వంట ఉంది రేణుకా ఎల్లమ్మ దేవి. అట్ట ఎలిగేటి సూర్య భగవంతుని ఏడుకుంటా ఉందిరా నాయనా నాయనా. అట్ట ఎలిగేటి సూర్య భగవంతుని ఏడుకుంటా ఉంది నాయన సూర్య మహారాజా, నా పతిభద్రమ నీకు తెలవదేమి లేదురా నాయనా సూర్య మహారాజా. ఇయ్యాల నా భర్త కోసం ఈ బాధ పడుతున్నాడు రేణుకా ఎల్లమ్మ సూర్య భగవంతుని ఏడుకుంది, సూర్య మహారాజుని ఏడుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. సూర్య భగవంతుని ఏడుకున్నప్పుడు ఎల్లమ్మ మీద దయ ఉంచుండు, కరుణ ఉంచుండు, కటాక్షం ఉంచుండు సూర్య మహారాజునైనా. ఎండలా వేడికి బండలా కాకైనప్పుడు సత్యాన గుణము ఉడుకుతుంది రానాయనో.
భగవంతుడు బోనమైతే ఉడికింది గాని బోనాన్ని బొట్టు లేకపాయే, బొట్టు లేని బోనాన్ని బొరె బరి బోనం అంటారేమో.
ఆ
ఇంటి లోపల కూరాడు లేకపోతే ఇల్లంతా కూర దోషం అన్నట్టు బోనాన్ని బొట్టు లేకపోతే బోనమంతా బరి బోనం అంటారేమో.
ఆ
నా సత్యాన బోనానికి బొట్టేడెద్దురా నాయనా.
ఏ
ఆ ఏం చేదునంటుంది ఎల్లమ్మో అమ్మా.
ఆ
సత్యాన బోనానికి బొట్టేడెద్దును అనుకోని అమ్మవారు వాడవిల్ల రేణుకా ఎల్లమ్మదేవి
ఆ
శ్రీశైల శిఖరాన్ని ఎక్కడా ఉన్నవు తమ్మి మల్లయ్యో,
ఏ
నీ యొక్క రేణుకా ఎల్లమ్మ ఆపదలో ఉందిరా తమ్ముడు మల్లికార్జున.
ఆ
ఏదువంత బండారు కొరకు ఏదువంత కుంగు కొరకు రేణుకాదేవి ఎల్లమ్మ శ్రీశైల భగవంతుడు మల్లికార్జున స్వామిని ఏడుకుంటా ఉన్నది. సూర్య భగవంతుని ఏడుకున్నప్పుడు సూర్యమహారాజును ఏడుకున్న వలన దినమందు ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామిని ఏడుకున్నప్పుడు రేణుకా ఎల్లమ్మ దేవి
ఆ
భగవంతుడు మళ్ళీ ఏదు వంత బండారు వంద చేసినాడు, ఏదు వంత కుంగ వంద చేసినాడు మల్లికార్జున స్వామి.
ఏ
సత్యాన బోనం అంటే ఉదిచ్చినాదే ఎల్లమ్మ.
ఏ
సత్యాన బోనం అంటే ఉదిచ్చింది రేణుక ఎల్లమ్మ. చేతులు అగ్గి లేపింది, బోనం మీద పెట్టింది, అది ఒక్కంట దీపం అంటుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
ఓయమ్మ భగవంతుడు నా తల మీద సుట్టబట్ట లేకపాయే, నా తల మీద బోనం ఎట్లా వందాలంటుంది రేణుక ఎల్లమ్మ దేవి. అద్దానమడి లోపల కారణాల పుట్టల చేయి పెట్టింది నాగన్న బయట గుంజింది రేణుక, తల మీద సుట్టబట్ట వేసుకుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ.
తల మీద సుట్టబట్ట వేసుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి పోత ఉన్నదమ్మా రామరామో.